సామాజిక న్యాయం బుజ్జగింపు కాదంటూ ముస్లింలకు రిజర్వేషన్పై కీలక వ్యాఖ్యలు చేసిన బీజేపీ మిత్రపక్షం టీడీపీ దేశవ్యాప్తంగా మత ప్రాతిపదికన కల్పించిన రిజర్వేషన్లు రద్దు చేస్తామని ఓవైపు బీజేపీ చెబుతుండగా, ఆ పార్టీ కీలక మిత్రపక్షమైన తెలుగుదేశం మాత్రం ఏపీలో ముస్లిం రిజర్వేషన్ కొనసాగిస్తామని పేర్కొంది. రాష్ట్రంలో ముస్లింలకు రిజర్వేషన్ గత 2 దశాబ్దాలుగా కొనసాగుతోంది. మేము ముస్లిం రిజర్వేషన్కు కట్టుబడి ఉంటాం, దానిని కొనసాగించాలని భావిస్తున్నామని ఎన్డీటీవీకి ఇచ్చిన ప్రత్యేక ఇంటర్వ్యూలో టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ చెప్పారు. పేదరికం కారణంగా మైనార్టీలు కష్టాలు అనుభవిస్తూనే ఉన్నారనేది వాస్తవం. తలసరి ఆదాయం అత్యల్పంగా ఉంది. ప్రభుత్వం పరంగా వారిని పేదరికం నుండి బయటకు తీసుకురావడం నా బాధ్యత. కాబట్టి నేను తీసుకునే ఏ నిర్ణయాలైనా బుజ్జగింపు కోసం కాదు, వారిని పేదరికం నుంచి బయటకు తీసుకురావడమేనని లోకేష్ అన్నారు. మీరు దేశాన్ని అభివృద్ధి చెందిన దేశంగా మార్చాలనుకుంటే మేము ఏ వర్గాన్ని విడిచిపెట్టలేము. మనము కలిసి పనిచేయాలి. ఇలా చేయడానికి గొప్ప అవకాశం ఉంది. అందరినీ కలుపుకుని వెళ్ళడమే టీడీపీ ట్రేడ్ మార్క్ అని లోకేష్ అన్నారు. కాగా ఆంధ్రప్రదేశ్లో లోక్సభతో పాటు అసెంబ్లీ ఎన్నికల్లోనూ పార్టీ అఖండ విజయం సాధించడంలో నారా లోకేష్ కీలక పాత్ర పోషించారు. చంద్రబాబు నాయుడు అరెస్ట్ తర్వాత టీడీపీ పగ్గాలు చేపట్టిన లోకేష్ 4000 కిలోమీటర్ల మేర పాదయాత్ర చేపట్టి ప్రజల్లోకి వెళ్లారు.